హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున రెండవ తరం బిచ్చగాడు ఒక సందేశాత్మక కథ అండి. ఈ కథలు కేవలం కథలు మాత్రమేనండి, ఎవరిని నొప్పించాలని కానీ ఎవరిని ఉద్దేశించి కానీ చెప్పేవి కాదండి. ఇక ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలని మీరు చూడాలి అంటే ముందుగా నా Kathala Brundavanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోల్ని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క యువకుడు అవయవాలన్నీ సక్రమంగా ఉన్నవాడు, కాళ్ళు కళ్ళు అన్నీ బాగున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాడు. యువకుడు కూడా ఆలోచనలు ఉంచే శక్తి కలిగిన వాడు. కానీ ఎంచుకున్న మార్గం ఏంటి అంటే భిక్షాటన చేస్తూ, అంటే కష్టపడకుండా నాలుగిళ్ళు భిక్ష ఎత్తుకొని యాచిస్తూ తిని చెట్టు కింద పడుకొని ఇలా కాలయాపన చేస్తూ బ్రతుకుతున్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఈ యొక్క భిక్షాటన చేసే క్రమంలో ఒక ఇంటి గుమ్మం ముందుకెళ్ళి భవతీ భిక్షాం దేహి అని అడిగాడు. ఆ ఇంటి యజమాని బయటకు వస్తున్నాడు. అతన్ని చూశాడు, గమనించాడు. ఏమేవ్ రెండవ తరం బిచ్చగాడు వచ్చాడు అని తన ఇల్లాలికి చెప్పాడు. అర్థం కాల యువకుడికి, ఏంటి రెండవ తరం బిచ్చగాడు అంటున్నారు, అర్థం కాల. అయ్యా మీరేదో అన్నారు, నాకు అర్థం కాల, చెప్పండి అయ్యా అన్నాడు. బాధపడకూడదు, చెప్తాను అన్నాడు. చెప్పండి అయ్యా తెలుసుకుంటాను అన్నాడు. ఏంటి అంటే పూర్వజన్మ, ముందు జన్మలో మనం చేసిన అనేక పాపపుణ్యాలను బట్టి మనకి జన్మిస్తాడు భగవంతుడు. నువ్వు బానే ఉన్నావు అంటే బానే ఉంది, కానీ నువ్వు ఇప్పుడు ఏం ఎంచుకున్నావు మార్గాన్ని? ఆరోగ్యంగా ఉన్నావు, ఆలోచించే శక్తి కలిగి ఉన్నావు, కానీ నువ్వు ఎంచుకున్న మార్గం ఏంటి? యాచిస్తున్నావు, తీసుకుంటున్నావు, ఇంటింటికి వెళ్ళి యాచన చేస్తున్నావు, అడుక్కుంటున్నావు. అంటే తీసుకునే స్థితిలో ఉన్నావు, నువ్వు పెట్టే స్థితిలో లేవు. మళ్ళీ నీకే జన్మ వస్తుంది? మళ్ళీ అదే జన్మ వస్తుంది. అంటే ఈసారి జన్మలో కూడా నువ్వు యాచకుడుగానే పుడతావు. అందుకనే రెండవ తరం బిచ్చగాడు అన్నాను. ఇప్పుడు కళ్ళు లేవు, కాళ్ళు లేవు, అనారోగ్య సమస్యలతో ఉన్నారు. వాళ్ళు యాచించడం అనేది అంటే వాళ్ళు నిస్సహాయులు, వాళ్ళు చేసుకోలేరు. కానీ నువ్వు చేసుకోగలవు కదా, నువ్వు నీ శక్తి సామర్థ్యాలతో నువ్వు బ్రతకగలవు కదా, బ్రతకగలవు, బ్రతికించను గలవు. కానీ ఎందుకు యాచిస్తున్నావు? యాచిస్తున్నావు అంటే నువ్వు ఇంకో జన్మలో ఏం కోరుకుంటున్నావు? మళ్ళీ యాచకుడికి అవ్వాలని కోరుకోవటమే కదా అని ఒక నగ్న సత్యాన్ని ఆ పెద్ద మనిషి చెప్పడం జరిగిందనమాట. ఇది కథ అండి.
నేను ఈ కథ ద్వారా చెప్పేది కూడా ఇదేనండి. మనం భగవంతుడు మనకి ఈ యొక్క రూపాన్ని, శరీరాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. నువ్వు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. ముందు నిన్ను నువ్వు బ్రతికించుకో. నీకు చేతనైనంతలో, అంటే ఎంతో మందికి చేయాల్సిన పని లేదండి. నీ పరిధిలో ఒక్కడికి ఒక ముద్ద పెట్టినా అది మనుషులే కానక్కర్లేదండి. జీవులు, పక్షులకి, జంతువులకి, మొక్కల్ని పెంచడం, ఏదైనా సరేనండి, ఒక ప్రాణం ఉన్న జీవిని పెంచడమే. నువ్వు చేయగలిగినంత వరకే. అదే కదా పుణ్యం అంటే. అది మనం చేసుకున్నప్పుడే కదా, మన సత్కర్మలే కదా మన జీవితాన్ని నిర్ణయిస్తాయి, మంచి పనులే కదా. అది ఈ కథ ద్వారా నేను మనం చేసే పనులు వల్ల మన జీవితం బాగుంటుంది. Okay friends.